Hi children, hi children. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. వెరీ గుడ్ చిల్డ్రన్స్. ఈ రోజు మన ప్రీస్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా కృత్యం. ఇందులో ఏమి ఈరోజు? నేనుఎవరు, నేనుఎవరు. ఇప్పుడు ఒక బుక్ అనుకో, నేనుఎవరు అంటే ఏమిది చెప్పండి పిల్లలు. Very good. ఇప్పుడు మనమైతే చెప్తాము. ఇప్పుడు మనం ఈ బుక్ తీసుకొని ఈ బుక్ అనుకోండి, నేనుఎవరు. Very good. ఇప్పుడు నేనుఎవరు, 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 నేనుఎవరు? ఏం బాటిల్ పిల్లలు? ఏం బాటిల్? ఓకేనా? ఇప్పుడు ఇక్కడ పిల్లలు, ఈరోజు మనము ప్రీస్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా మనము నేనుఎవరు అనేది మనం తెలుసుకుందామా? అంటే నేనుఎవరంటే అనుభూతి చెందడము, తర్వాత అది ఎట్లుంది, ఏ విధంగా ఉంది, సన్నగా ఉందా, లావుగా ఉందా, ఏ రంగులో ఉంది, పొడుగ్గా ఉందా, పొట్టిగా ఉందా, మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, ఆ స్పర్శ అంటే దీన్ని పట్టుకుంటానే శ్రీ విద్య, దీన్ని పట్టుకుంటానే అది ఎట్లుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందామా పిల్లలు? అందరూ మీరందరూ కూడా కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఒకసారి అందరూ నేను కూడా కళ్ళు మూసుకుంటాను. మూసుకున్నారా? చేతులు కట్టండి. ఇప్పుడు అశ్విత్ వెనకాల అంటే ఒకసారి చేతులు పెట్టినానా? అశ్విత్, ఏముంది నీ వెనక? ఏముంది? ఏముంది? Very good. చెప్పండి, ఏముంది అశ్విత్ వెనకాల? అంటే అబ్బాయి కళ్ళు మూసుకొని అనుభూతి చెంది ఇట్లా పట్టుకున్నాడు. అది ఏ విధంగా ఉంది? గట్టిగా ఉందా, మెత్తగా ఉందా? బాలు చూడు, గట్టిగా ఉందా, మెత్తగా ఉందా? గట్టిగా చెప్పాలమ్మా నువ్వు. ఎట్లుంది చెప్పు. చూసాము, క్లాస్ కొట్టండి. Very good, very good, very good. ఇప్పుడు నేనుఎవరు అంటే అది ఎవరు? ఇది ఎవరు? నువ్వు మీరు చెప్పకూడదు బంగారు, నువ్వు చెప్పు, నాకు గట్టిగా చెప్పు. Very good, very good. కళ్ళు మూసుకో, ముందర పెట్టేదాన్ని. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, గట్టిగా మూసుకో, గట్టిగా మూసుకోవాలి.
గట్టిగా మూసుకోవాలి. ఇప్పుడు అశ్విత్ వెనకాల చేయి పెట్టు, ఒకసారి ఎత్తుకో, ఏముందో. అట్లే చూడు, అట్లే చూడు, ముందర చూడు. ఎత్తుకో, చేతులకి ఎత్తుకో, ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ నేను ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా. ఇదేమిది? గట్టిగా చెప్పు. Very good. ఏ విధంగా పట్టుకొని చూడు, ఇది ఎట్లుందో, మెత్తగా ఉందా, ఎట్లుంది చూడు. ఈ చేత పట్టు చూడు, ఇటు పెట్టి చూడు బంగారు, ఎట్లుంది? మెత్తగా ఉందంట. Very good, very good, very good. ఇప్పుడు ఇదేమిది? కళ్ళు మూసుకునే ఉండు నువ్వు. ఇదేమిది? ఆక. ఎట్లుంది చూడు, పొడుగ్గా ఉందా చిన్నగా ఉందా? పొడుగ్గా ఉందా? ఇది ఏ రంగులో ఉంది? ఆకుపచ్చ రంగులో ఉంది. ఏ రంగులో ఉంది? Very good. కళ్ళు మూసుకో ఇప్పుడు. చూడండి, అబ్బాయి పట్టుకున్నాడు. ఏమది? నీకేమనిపిస్తా ఉంది నాన్న? బుక్ అంట. Very good. ఈ బుక్ గట్టిగా పట్టుకొని చూడు, నీకు గట్టిగా అనిపిస్తా ఉందా మెత్తగా అనిపిస్తా ఉందా? ఎట్లుంది? Very good, very. అది గట్టిగా ఉందా? ఈ బుక్ లో ఇక్కడ నీకు ఏమేమి ఉన్నాయి? బుక్ లో ఏమేమి ఉన్నాయి? ఇక్కడ ఏం కలర్స్ ఉన్నాయి? ఏం రంగు ఇది? పసుపు రంగు అంట. వెరీ గుడ్, క్లాప్ కొట్టండి. Yellow colour. Very good boy, very good boy. ఇక్కడ ఏం రంగు ఉంది? ఇది నా చీర ఏ రంగు? ఇదేం రంగు? ఏం రంగు నాన్న? No, wrong answer. Blue, sky బ్లూనా? ఇక్కడ ఏముంది? వెరీ గుడ్. చూస్తున్నా నాన్న. నాన్న శ్రీ విద్య, సరే కూర్చో. గుడ్ గర్ల్ కదా, కూర్చో. ఇదేమిది? ఏనుగు. Very good. ఇప్పుడు ఈ అశ్విత్ కి వెరీ గుడ్ క్లాప్ కొట్టండి గట్టిగా. గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి. Very good boy. నేను వస్తున్నా, నేను వస్తున్నా. నువ్వు కళ్ళు మూసుకో పవన్, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఏ కళ్ళు మూసుకో. పక్కనే అట్లా ఉండు, గమ్మున ఉండు. కళ్ళు మూసుకున్నావా? మీరందరూ కళ్ళు తెరుచుకోండి. ఈ అబ్బాయి మాత్రమే కళ్ళు మూసుకుంటాడు. ఒకసారి నేను ఒక చిన్న పొడుపు చెప్తాను పిల్లలు. నేను పొడుగ్గా ఉంటాను, తలతలాని మెరుస్తాను, అన్నిటికీ నేను ఉపయోగపడతాను. నేను ఎవరిని? ఎవరిని నేను? ఒకసారి మీరెవరు చెప్పకూడదు, మీరెవరు చెప్పకూడదు. ఇప్పుడు పవన్ ఎత్తుకుంటాడు. ఏమి ఇది చెప్పురేనా? ఏమది?
గంటి. వెరీ గుడ్, వెరీ గుడ్. గట్టి కొట్టండి క్లాప్స్. Very good. గంటేనా? ఈ గరిటి మనము ఏ దానికి ఉపయోగిస్తాము పవన్? ఏటికి ఉపయోగిస్తాం చెప్పు. నువ్వు చెప్పకూడదు నాన్న, చెప్పు బంగారు. ఏ దానికి ఉపయోగిస్తాం పవన్? సాంబార్కా? అంతేనా? సాంబార్కి ఉపయోగిస్తాం. Very good boy. అలాగే నువ్వు మాత్రం కళ్ళు మూసుకు వెనకాల పెట్టు. ఇదేమిది? ఏమిది? గట్టిగా చెప్పు. గ్లాస్. ఏమిది? ఎట్లుంది ఇది? గట్టిగా ఉందా, మెత్తగా ఉందా, ఎట్లుంది? గట్టిగా ఉంది. Very good boy, very good boy. ఇప్పుడు వెనకాల చేతులు పెట్టు. ఇక్కడ ఏముంది? గిన్నె, ఆ ప్లేట్ ఇది. Very good. ఎలా ఉంది? గట్టిగా ఉందా? ఎట్లుంది చూడు, గట్టిగా ఉందా? క్లాప్స్ కొట్టండి పవన్కి. Very good boy. అలాగే కళ్ళు మూసుకోవాలి నువ్వు, అలాగే కళ్ళు మూసుకోవాలి. ఇప్పుడు పవన్ వెనకాల చేపెట్టు. ఇక్కడేముంది? ఎత్తుకో. ఏమది? బాల్. గట్టిగా చెప్పాలి నువ్వు. చెప్పండి, నేను చెప్పు నాన్న. బాల్ గట్టిగా చెప్పాలి. ఇది మెత్తగా ఉందా, గట్టిగా ఉందా? ఇట్లా చూడు, ఎట్లా తెలుస్తా? గట్టిగా ఉందా? గట్టిగా మరియు కొంచెం మెత్తగా కూడా ఉంది ఇట్లా వింటే. ఓపెన్ చేయి, కళ్ళు తెరు, కళ్ళు తెరినాను. ఇందులో ఏం రంగు ఉంది ఇక్కడ? పసుపు. ఇది నీలి రంగు, ఆరెంజ్. ఇది చూడు, రెడ్ కలర్, వైట్ కలర్. తర్వాత వచ్చి ఇది వచ్చి ఆకు ఏమిది? Parrot green. Very good, very good boy, very good. Claps కొట్టండి అబ్బాయికి అందరూ. పిల్లలు, ఇప్పుడు ఇంకా మీ దగ్గర కూడా వస్తాను. ఇప్పుడు మీరందరూ కూడా ఒకరొకరికి ఒక్కొక్కరే చెప్పాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఇలాంటి ప్లేట్లు ఉన్నాయా? ఈ ప్లేట్లు ఏమిటి ఉపయోగిస్తాము? చేతులు కట్టుకుంటారు. ఏమిటి నేను ఉపయోగిస్తాము? అంతేనా? అన్నం తినడానికేనా ప్లేట్? ఇంకా ఇంకా గుర్తు తెచ్చుకోండి, ఏ దానికి ఉపయోగపడతాయో. ఏ దానికి ఉపయోగపడతాయి నాన్న శ్రీ విద్య ఈ ప్లేట్లు? అన్నం తినడానికి. తర్వాత పాత్రల పైన మూత వేయడానికి అవసరం లేదా ప్లేట్లు? మూతలు వేయకపోతే అన్నం చేసేటప్పుడు బల్లులు, రిల్లలు అన్ని గలీజంతా వచ్చి అన్నంలో పడిపోతుందా లేదా? కాబట్టి మనం మూత పెట్టడానికి ఉపయోగిస్తామా లేదా ఈ ప్లేటు? తర్వాత ఆ బిందిగిల పైన, ఇంట్లో మన ఇంట్లో బిందిగిల పైన ఏమి మనము మూతలు వేయకపోతే నీళ్ళలో ఏం పడిపోతాయి కదా? ఈగలు, దోమలు, ఆ డస్ట్ అన్ని పడతాయా లేదా? బల్లులు కూడా నీళ్ళలో పడిపోతాయి, జర్రీలు పడిపోతాయి. కాబట్టి మూతలు వేయాలా వద్దా? వేయాలా? ఇప్పుడు ఈ గ్లాస్ ఎందుకమ్మా శ్రీ విద్య, ఎందుకు ఈ గ్లాసులు?
Very good. ఎందుకు నాన్న బాబా అశ్విత్, ఎందుకు గ్లాసులు? నీళ్లు తాగేదానికి మాత్రమేనా? ఇంకా మనము నీళ్లు తాగేదానికేనా? గుర్తు చేసుకోండి, ఇంకా ఏం ఉపయోగపడుతుంది? నీళ్లు తాగడానికేనా? ఇంకా ఇంకా గుర్తు తెచ్చుకో. Very good, very good. చూస్తావు ఉదయ్ ఎంత బాగా చెప్పాడో. పాలు తాగేది కూడా మనం గ్లాసులో తాగుతాం, నీళ్లు తాగేది కూడా గ్లాసులో తాగుతాం, జ్యూస్ చేసుకొని కూడా గ్లాసులో తాగుతాం. అవునా కాదా? పాయసం కూడా గ్లాసులో వేసుకొని తాగుతాం, స్పూన్ వేసుకొని. అవునా కాదా పిల్లలు? చెప్పండి. తర్వాత మనము ఏమన్నా ఎవరైనా వస్తే కూడా మనం నీళ్ళు ఇవ్వడానికి గ్లాసులోనే కదా ఇస్తాము, చెంబులో కూడా ఇస్తాం, గ్లాసులో కూడా ఇస్తాం. కాబట్టి ఈ గ్లాసులు మనకు అవసరమా లేదా శ్రీ విద్య? నువ్వు నాన్న అవసరమా? మీ ఇంట్లో ఉన్నాయి గ్లాసులు? Very good, very good. ఆ తర్వాత ఇదేమన్నా, ఇదేమిది, ఇదేమి చూడండి, ఏం గరిటె అంటారు దీన్ని? అన్నం గంటి, చెయ్యి గంటి అంటారు దీన్ని. ఏమంటాము మనము? అన్నం వేసుకోవాలంటే దీంతో ఎట్లా వేసుకుంటాము? చూపించినాను. అన్నం ఎట్లా వేస్తాం? పాత్రలో ఉంటాయి ఎత్తుకొని నువ్వు చూపించినాను. ఎట్లా ఎత్తుకుంటాం అన్నంని? ఎట్లా? ఇట్లే పాత్ర ఉంటుంది, మనం ఇట్లే ఎత్తుకుంటాం. Very good. ఇప్పుడు పాత్ర అనుకో, పాత్రలోకి మూత తీసిన తర్వాత ఇట్లా కిందకేసి ఇట్లా అన్నం ఎత్తుకుంటాం. లేకపోతే పైన నింపడం ఉంది అనుకో, పైన ఇట్లా ఇట్లా ఎత్తుకుంటాం. అవునా కాదా? ఈ చేయి మీ ఇంట్లో ఉన్నాయా? ఈ ఒక అన్నానికే కాదు, అర్థమైన పిల్లలు చూడు, తాలింపులు మనం ఏం చల్లాలన్నా తాలింపులు ఇట్లా ఎత్తుకోవాలన్నా, తర్వాత ఇంకా ఏదానికి ఉపయోగము ఇలాంటివి ఉప్మా చేసి ఉప్మా వేసుకోవాలన్నా, సేమియా ఉప్మా అయినా, బెన్సిరా ఉప్మా అయినా, సన్రా ఉప్మా అయినా, ఈ గరిటె కదా ఎత్తుకుంటాము. అవునా? ఉన్నాయా మీ ఇంట్లో ఈ గరిటెలు ఉన్నాయా? ఒకసారి ఎత్తుకో. ఫస్ట్ ఇది బరువుగా ఉందా తేలిగ్గా ఉందా చెప్పు నాకు. బరువుగా ఉంది. Very good, very good, very good. ఇప్పుడు ఆకు ఎత్తుకో. ఆకు బరువుగా ఉందా, ఎట్లుంది, తేలిగ్గా ఉందా? గట్టిగా చెప్పు. వెరీ గుడ్. క్లాస్ కొట్టండి అబ్బాయికి, క్లాస్ కొట్టండి. తర్వాత ఇప్పుడు నాన్న శశాంక్, ఇవేమివి? Very good. ఏమివి? Colours bottles. ఏమివి? ఇదేం కలర్ ఇది? Yellow colour, black colour, green colour, white colour. చూడండి వైట్ కలర్ చూడు, గోడ ఉంది కదా, గోడ చూడండి, ఆ గోడ ఈ గోడ ఒకే రంగులో ఉందా? ఆ తర్వాత ఇది వచ్చి స్కై బ్లూ. నా చీర చూడండి, నా చీర ఏ రంగులో ఉంది చూడండి, చూస్తున్నారా? ఈ రంగేనా ఇది? ఈ రంగేనా కాదా చెప్పండి? అవునా కాదా? ఈ రంగే కదా. ఇప్పుడు ఈ బాటిల్స్ చూడండి, ఈ బాటిల్స్ ఏ దానికి ఉపయోగము? మనం బొమ్మలు వేయడానికి, రంగులు దానికి కొట్టడానికి. ఇప్పుడు ఆకు అనుకోండి, ఈ ఆకును మనం ఒక వైట్ పేపర్ లో పెన్సిల్ తో గీసుకొని, ఆకు ఏ రంగులో ఉంటుంది పిల్లలు? ఆకు పచ్చ రంగులో ఉంటుంది. ఆకు ఏ రంగులో ఉంటుంది చెప్పు, గట్టిగా చెప్పున్నానా?
ఈ ఆకులు మనం వెయ్యాలన్నా ఇట్లా గీసుకొని పెన్సిల్తో ఈ రంగు వేసినామనుకో ఇది గ్రీన్ కలర్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏ రంగు ఉంది? ఇక్కడ పసుపు, పసుపు. ఇప్పుడు ఉదయ్ టీ షర్ట్ ఏ రంగులో ఉంది? Very good, very good. మా బాగా కూర్చోని, బాగా కూర్చో, బాగా కూర్చో. ఏ రంగులో ఉంది? ఏ రంగులో ఉంది? Very good, very good. ఇప్పుడు ఉదయ్ దగ్గర ఇది పెట్టేసినాం. తర్వాత నువ్వు ఇటు కూర్చో బాగా, ఇటు కూర్చో. తర్వాత చూడండి, ఇది పిల్లలు, ఇదే రంగు? ఇది నాన్న, ఇదే రంగు? బాటలే. ఇది ఎత్తుకో, ఎత్తుకో శ్రీ విద్య. బరువుగా ఉందా ఎట్లుంది చెప్పు. ఇది నీళ్ళు బరువుగా ఉందా ఎట్లుంది ఎత్తి చెప్పు. బరువుగా ఉందా? Very good. ఆ అబ్బాయి దగ్గరికి ఇవ్వు, ఆ అబ్బాయి దగ్గరికి ఇవ్వు. తీసుకో నాన్న, తీసుకో. చెప్పు, బరువుగా ఉందా ఎట్లుంది? బరువుగా ఉందా? దాని లోపల ఏమున్నాయి బాటిల్లో? నీళ్ళు ఉన్నాయా? Very good. అక్కడ పెట్టే బాటిల్ అక్కడ పెట్టే. ఉందా? ఇది దీన్ని తీసుకో. అది ఎత్తుకో. బరువుగా ఉందా ఎట్లుంది? తేలిగ్గా ఉందా? ఎత్తుకో. తేలిగ్గా ఉందా? Very good boy, very good boy. Very. అదే రంగు అది? పర్పుల్ కలర్ అది. తర్వాత వచ్చి పిల్లలు ఇందా తీసుకోదాన్ని. దాన్ని ఎత్తుకో. అది ఎత్తుకో. బరువుగా ఉందా తేలిగ్గా ఉందా? తేలిగ్. వెరీ గుడ్, గట్టిగా చెప్పు. ఏ రంగు? ఏ వెరీ గుడ్. ఇదే రంగు ఇది? Red colour. ఏ కలర్ ఇది? ఏ కలరు? Very good. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, ఇది చూడండి ఒకసారి చేతి ఎత్తుకున్నాను. అంతా ఎత్తుకోమా? కూర్చోవాలి. ఇప్పుడు ఇందా ఎత్తుకో శశాంక్. ఇప్పుడు ఈ గరిటె ఎత్తుకొని చూడన్నా, ఈ గరిటె బరువుగా ఉందా ఇది బరువుగా ఉందా చూపించు. ఏది బరువు? ఇది తేలిగ్గా ఉంది. ఏది బరువుగా ఉంది? ఎత్తు పైకి ఎత్తుకో చేతులు. ఇది బరువా? బరువు ఇది. Very good. ఇప్పుడు ఈ గరిటె పొడుగ్గా ఉందా పొట్టిగా ఉందా? ఏది పొడుగ్గా ఉంది చూపించు. నువ్వే చెప్పాలి. పొడుగ్గా ఉందా పొట్టిగా ఉందా? అది పొడుగ్గా ఉంది, ఇది పొట్టిగా ఉంది. చిన్నది ఇది. ఇది చిన్నది కదా. ఇది ఎంత పొడుగు చూడండి, పొడుగ్గా ఉంది. ఇది ఎట్లుంది? వెడల్పుగా ఉందా పొడుగ్గా ఉందా? వెడల్పుగా ఉంది. ఇట్లా రౌండ్గా ఉందా? ఉందా లేదా? Very good. పిల్లలు, ఇది చిన్నది ఏది దీంట్లో? ఏది చిన్న తట్ట నానా? ఏది చిన్న తట్ట, ఏది పెద్ద తట్ట, ఏది చిన్నది? ఇది. వెరీ గుడ్. చెప్పు, గట్టిగా చెప్పు. ఏది ఇది? ఇది పవన్, ఏది చిన్న తట్ట ఏది పెద్ద తట్ట చూపించు. ఏది చిన్న తట్ట? వెరీ గుడ్, గట్టిగా చెప్పు. ఇది చిన్నదా? ఇది వెరీ గుడ్. నిశ్శబ్దంగా ఉండాలి. ఇప్పుడు నువ్వు చెప్పమ్మా, ఇందులో చిన్న గరిటె అది పెద్దది? ఇది పెద్దదా? ఇది వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి అబ్బాయికి, గట్టి కొట్టండి. ఇప్పుడు ఏది చిన్న గ్లాసు, ఏది పెద్ద గ్లాసు? ఉదయ్, ఏది పెద్దది? Very good. Claps కొట్టండి అబ్బాయికి, గట్టి కొట్టండి, కొట్టాలి. ఇప్పుడు చూడ పవన్, ఏది చిన్న బాటిల్, ఏది పెద్ద బాటిల్? నువ్వే ఎత్తుకో. ఏది చిన్న బాటిల్ చూపించు వాళ్ళకి. అది చెప్పు వాళ్ళకి, చిన్నది చెప్పు. చెప్పు నాయన, చిన్న బాటిల్ అని చెప్పు. Very good. ఇది గట్టిగా చెప్పు. పెద్ద bottle. Very good, very good. ఇప్పుడు ఇక్కడ ఏది పువ్వు పెద్దదా, ఆకు చిన్నదా? Very good. ఇది వెరీ గుడ్. ఏది చిన్నది, ఏది పెద్దది? ఏది ఆకు పెద్దదా, ఈ పువ్వు పెద్దదా? ఏది? ఆకు చిన్నదా పెద్దదా? బాగా చూడు. ఆకు చిన్నది, పువ్వు పెద్దది. ఇదే రంగు పిల్లలు? ఇదే రంగు చూడు ఉదయ్, నువ్వు అమ్మాయితో ఇటు చూడు. ఏ రంగు ఇది? ఏది ఇది? పింక్ రంగులో ఉందా? Very good. ఇప్పుడు ఇట్లా చూడు, ఇదే రంగు ఇది? నన్ను చూడు నాన్న, ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఒక నిమిషం చూడు. ఇదేం రంగు చెప్పు? నీలి రంగు. చెప్పండి అశ్విన్, ఏ రంగు ఇది? ఏ రంగు? ఏ రంగు? ఇప్పుడు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకో, అందరూ కళ్ళు మూసుకోండి. శశాంక్, నీ వెనకాల ఒకసారి చేతులు పెట్టు. ఎత్తుకో. ఏముంది అది? నువ్వు చూడొద్దు. చెప్పు. ఒక పలక తీసుకో, బయట తీసుకో, బయట తీసుకో పలక. ఏమిది? ఎట్లుంది ఇది? ఏమికి ఉపయోగం ఈ పలక? Very good. ఏ దాంతో రాస్తాం మనం పలకలో? బలపంతో, చాక్ పీస్తో. ఈ పలక గట్టిగా ఉందే? ఎట్లుంది చూడు, పట్టి చూడు, చెప్పు. బరువుగా ఉంది. ఇది గట్టిగా ఉందా? ఎట్లుంది? మెత్తగా ఉందా? Very good. Claps కొట్టండి అబ్బాయికి. కొట్టాలి, గట్టి కొట్టాలి. ఇప్పుడు ఆ బాల్ ఎత్తుకున్నాను. రిత్విక్, బాల్ ఎత్తుకో. అట్లా వెయ్యి, అవి ఎత్తు, వెయ్యి, వెయ్యి. ఇప్పుడు చూడు, ఇది గట్టిగా, ఏది చిన్నది, ఏది పెద్దది చూడు దీంట్లో. అది పైకి ఎత్తి చూపించు నాన్న. Very good. ఏది గట్టిగా ఉంది, ఏది మెత్తగా ఉంది చూడు, పట్టి చూడు. మెత్తగా ఏది ఉంది, గట్టిగా ఏది ఉంది? Very good, very good, very good, very very good boy, very very good boy. ఇప్పుడు పట్టుకో, నువ్వు పెన్నులు పట్టుకో, ఈ రెండు పట్టుకో. ఈ పువ్వు పట్టుకో ఈ చేత్తో. ఇప్పుడు ఇదేమిది? అక్కడ చూసి చెప్పు, గట్టిగా చెప్పాలి. ఏమిది?
పువ్వు. ఇవేమివి? Sketch pens. ఏమివి? ఇది మెత్తగా ఉందా, గట్టిగా ఉందా? ఇది ఏది గట్టిగా ఉంది, ఏది మెత్తగా ఉంది చెప్పు. ఏది మెత్తగా ఉండదు? పువ్వా? Very good. ఇవి గట్టిగా ఉన్నాయా, మెత్తగా ఉన్నాయా చెప్పు. ఎలా ఉన్నాయి? Very good, very good. Pawan కూడా చెప్పాడు. ఇప్పుడు పిల్లలు ఈరోజు మీకు ఏమేమి గుర్తించారు చెప్పండి? ఏం అనుభూతి చెందారు? ఆనందించారా లేదా పట్టుకొని? మీకు తెలియని కూడా అనుభూతి అంటే ఏమన్నా చూడు. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఇది పట్టుకున్నప్పుడు ఇదేదో మన చేతులకు మెత్తగా తగులుతోందనని అనుభూతి చెందామా లేదా? ఏది ఇదా? నిశ్శబ్దంగా ఉండాలి పిల్లలు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఉదయ్ చెప్తాడు ఫాస్ట్ గా. చెప్పు ఉదయ్, ఎత్తుకొని చూపించు, ఫాస్ట్ గా చెప్పు. ఇదే చెప్పు, నువ్వు ఎత్తుకొని చెప్పు. అక్కడ చూడు గట్టిగా వాళ్ళు చూపించు. ఏమది? నువ్వు దీన్ని తీసుకోవా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఏమది చెప్పు నాన్న, ఏమది? ప్లేట్ అని చెప్పు. నువ్వు ఎత్తుకోమా, ఇదా చెప్పు, ఏమది చెప్పు, ఫాస్ట్గా చెప్పు, గట్టిగా చెప్పు నాన్న. గ్లాసా? Very good. ఇదా నువ్వేమో చెప్పమ్మా, ఏమది? ఏం బాటిల్ చెప్పు? Water bottle. శ్రీవిద్య ఏమో చెప్పు, ఏమది? గంట. గట్టిగా చెప్పాలి, గట్టిగా. ఏమది? ఏమది? Very good, very good, very good, very very good boy. ఇప్పుడు శశాంక్ వెతుకొని చెప్తాడు, ఏమని చెప్పుమా? ఏం పెన్లు అవి? ఏం పెన్స్? Sketch pens. దీన్ని ఎత్తుకొని చెప్పు వాళ్ళకి ఏదని, ఏమన్నా ఏ దానికి ఉపయోగమో చెప్పు వాళ్ళకి. ఏ దానికి ఉపయోగిస్తాం? సాంబార్కి ఉపయోగిస్తామా? పాయసంలో కూడా వేసి కలబెట్టి మనం గరిట పాయసం వేసుకుంటామా లేదా? Very good, very good. ఇప్పుడు నాన్న అదేమో చెప్పు అశ్విత్, ఏమది నీ చేతిలో ఉండేది ఏం నాన్న? బుక్. Very good. ఆకు తీసుకోమా, ఆకు తీసుకో. ఏమో చెప్పు, గట్టిగా చెప్పు నాన్న. ఆకు ఏ రంగులో ఉంది? ఆకు ఆకు పచ్చ. ఏ రంగు? అది మెత్తగా ఉందా? చిన్నాక పెద్దాక అది? ఇప్పుడు చూడండి, ఈ రెండిట్లో ఏది చిన్న ఏది పెద్ద చూడండి, ఆకులు చూడండి. చెప్పు ఉదయ్, ఉదయ్ ఏది చిన్న ఆకు ఏది పెద్ద ఆకు? నువ్వు చెప్పు నాన్న, ఏది పెద్ద ఏది చిన్నది? ఇది చిన్నదా? ఇది? Very good, very good. ఇప్పుడు ఇది రౌండ్ గా ఉందా పొడుగ్గా ఉందా? ఇది గరిటె పొడుగ్గా ఉందా, ఎట్లుంది? Very good. Shri విద్య, గరిటె పొడుగ్గా ఉందా, పొట్టిగా ఉందా? పొడుగ్గా ఉంది. Very good. పిల్లలు, ఈరోజు మనము, పిల్లలు చూడు, ఉదయ్ కుమార్, ఉదయ్ నన్ను చూడు. ఇప్పుడు ఈ బాటలు ఏ రంగులో ఉంది? ఇదే చూడండి, ఈ పని చెప్పండి, ఏ రంగులో ఉందో? కుంకుమ రంగా? ఎరుపు రంగు. ఏం రంగు ఇది? ఎర్రగా ఉందా లేదా? ఉందా లేదా నాన్న? ఇక్కడ చూడండి, ఇదే రంగు? Sky blue. ఇది చూడండి, వైట్ కలర్. ఉదయ్ కుమార్ చూడండి, ఏదిది? మీరే చెప్పు, ఇదేం రంగు ఇది? ఏం రంగు ఇది? నీలి రంగు. చూడాలి అందరూ, ఏం రంగు? ఇప్పుడు పిల్లలు నేను చెప్పేది వినాలి, నిశ్శబ్దంగా వినాలి. ఈరోజు మనము ఉదయ్ పొట్టి పొడుగు, మెత్త మెత్తన గట్టి, ఇంకా వస్తువులు ఏమేమి వాడతాము, ఇక్కడ ఏమేమి వస్తువులు, గ్లాసులు ఉన్నాయి, గరిటెలు ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, పలకలు ఉన్నాయి. ఇవేమివి? ఇవేమి పిల్లలు, ఇవేమివి? అందరూ గట్టిగా చెప్పండి. ఇది ఏది చిన్నది, ఏది పెద్దది? ఉదయ్, ఏది చిన్నది, ఏది పెద్దది? Very good. చెప్పు నాన్న, ఏది చిన్నది? ఇది, ఇది నువ్వు చెప్పమ్మా, ఏది పెద్దది? ఇది పెద్దది. Very good. ఇది చిన్నది. Very good. ఇప్పుడు గరిటెలో ఏది పెద్ద గరిటె, ఏది చిన్న గరిటె? నాన్న, ఏది పెద్ద గరిటె, ఏది చిన్న గరిటె? ఉందా నాన్న? అశ్విత్, నువ్వు ఎత్తు. దాంట్లో ఏది పెద్ద గరిటె, ఏది చిన్న గరిటె చూపించు, చూపించమ్మా. ఏ అబ్బాయి చెప్తున్నాడు చూడమ్మా. ఏ గరిటె అది? Very good. పెద్ద గరిటె అది? పొడుగ్గా ఏది ఉంది? అదే ఉందా? ఆ పొట్టిగా ఏది ఉంది? Very good, very good, very good, very good, very good. పిల్లలు, ఈరోజు మీరందరూ కూడా చాలా చక్కగా నేర్చుకున్నారు, చెప్పారు. రంగుల పేర్లు, పొట్టి, పొడుగు, మెత్తన, గట్టి, ఆకులు పేర్లు, పూల పేర్లు, వాటర్ బాటిల్స్, మనము వాడుకునే, ఇంట్లో వాడుకునే వస్తువులు, ప్లేట్లు, గ్లాసులు, ఇవన్నీ కూడా బాగా నేర్చుకున్నారు పిల్లలు. Very good. మీ అందరికీ నచ్చిందా పిల్లలు? అట్లయితే అందరూ గట్టిగా క్లాప్ కొట్టాలి పిల్లలు, గట్టి కొట్టాలి. వెరీ.